హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము బయాలజీ కంటెంట్ నుంచి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. చాలా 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 ఇంపార్టెంట్. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. క్వశ్చన్స్ చాలా పెద్దగా ఉంటాయి, జాగ్రత్తగా వినండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. మీరు కూడా నాతో పాటు ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. చాలామంది DSC ఉంటుందా ఉండదా అనుకుంటున్నారు. ఖచ్చితంగా DSC అయితే ఉంటుంది, 100%. ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. DSC ఉంటుంది ఉండదనే ఆలోచన వదిలేయండి, మీరు ప్రిపేర్ అవుతూనే ఉండండి. క్వశ్చన్ నెంబర్ 1, వ్యాఖ్యానం ఏ, పాలను సంపూర్ణ ఆహారం అంటారు. కారణం ఆర్, పాలు అత్యధిక పోషక విలువలను కలిగిన పదార్థం. దీనిలో ప్రోటీన్లు, కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా లభిస్తాయి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఏ ఆర్లు రెండూ సరైనవి, ఏకు ఆర్ సరైన వివరణ. ఆప్షన్ 2 ఏ ఆర్లు రెండూ సరి అయినవి, ఏకు ఆర్ సరైన వివరణ కాదు. 3 ఏ మాత్రమే సరైనది. 4 ఆర్ మాత్రమే సరైనది. ఈ క్వశ్చను ఫస్ట్ క్వశ్చను మీకే. ఎంతమంది ఆన్సర్ చేస్తారో చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 2, ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. 1, హరిత విప్లవం వలన సత్ఫలితాలను పొందిన రాష్ట్రాలు పంజాబ్, హర్యానా. 2, హరిత విప్లవం వలన దుష్ఫలితాలను పొందిన రాష్ట్రాలు ఒడిషా, మధ్యప్రదేశ్. 3, హరిత విప్లవం వలన సత్ఫలితాలను పొందిన పంటలు వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న. 4, హరిత విప్లవంలో భాగంగా ఎక్కువ రసాయన పదార్థాలను ఉపయోగించిన రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, పంజాబ్, హర్యానా. 5, హరిత విప్లవం వలన ఎక్కువ లబ్ధి పొందిన వాణిజ్య పంటలు వేరుశనగ, పత్తి, చెరకు. పై వాటిలో సరి అయినవి. ఆప్షన్ 1 1 మరియు 2, ఆప్షన్ 2 2, 4 మరియు 5, ఆప్షన్ 3 3 మరియు 4, ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. క్వశ్చన్ నెంబర్ 3, ఈ క్రింది వాటిని సరిగా జతపరచుము.
1 SDR నియమం. ఏ ప్రమాదం జరిగిన మొదటి గంట. 2 golden hour. B కాలిన గాయాలు. 3 CPR ప్రక్రియ. గుండెపోటు. 4 fixed health service. D 108 సేవలు. 5 అపర సంజీవన్లు. ఈ 104 సేవలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 1 బి, 2 ఏ, 3 సి, 4 ఈ, 5 డి. Question number 4. అస్థిపంజర వ్యవస్థ అపస్థితులను సరిగా జతపరచుము. 1 ఆర్థరైటిస్. ఏ వెన్నునొప్పి. 2 స్పాండిలైటిస్. బి కీళ్ళ మధ్య గల మృదులాస్థి క్షీణించడం, సైనోవియల్ ద్రవం స్రవించడం ఆగిపోవుట వలన కలిగే నొప్పి. 3 gout. C auto immune disease, భరించలేని కీళ్ళ నొప్పి. 4 రుమటాయిడ్ ఆర్థరైటిస్. డి కీళ్లలో యూరిక్ ఆమ్ల స్ఫటికాల రూపంలో సంచితమయ్యి కీళ్లవాపు వచ్చుట. 5 రికెట్స్ చిన్నపిల్లల్లో. ఈ చిన్నపిల్లల్లో డి విటమిన్ కాల్షియం లోపం వలన కలిగే ఎముకల విరుపు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 1 వచ్చేసి బి, 2 వచ్చేసి ఏ, 3 వచ్చేసి డి, 4 వచ్చేసి సి, 5 ఈ. Question number 5. ఏ మానవునిలో స్రావాలు ఎంజైములు, హార్మోన్లు, లాలాజలం. బి మొక్కల్లో స్రావాలు లేటెక్స్, రెసిన్స్, జిగురులు. సి మానవునిలో విసర్జితాలు కన్నీళ్లు, చెమట, మూత్రం, CO2. D జిగురుగా తెల్లగా పాలవలే ఉండే ద్రవ పదార్థమే లేటెక్స్. ఈ రెజిన్లను వార్నిష్లలో ఉపయోగిస్తారు. పై ప్రవచనాలలో సరి అయినది? 1 ఏ మరియు సి, 2 ఏ డి మరియు ఈ, 3 బి సి మరియు డి, 4 ఏ బి సి డి మరియు ఈ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 A, B, C, D మరియు ఈ. క్వశ్చన్ నెంబర్ 6, ఈ క్రింది వాటిలో సరిగా సారీ ఈ క్రింది వాటిని సరిగా జతపరచుము. 1 వానపాము, ఏ వాయునాళాలు, 2 కీటకాలు, బి చర్మం, 3 సాలీడు తేలు, సి పుస్తకాకార ఊపిరితిత్తులు, 4 చేపలు ట్యాడ్పోల్ లార్వా, డి వాయుగోనులు, 5 ఊసరవెల్లి మొప్పలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1, 1 వచ్చేసి బి, 2 వచ్చేసి ఏ, 3 సి, 4 ఈ, 5 వచ్చేసి డి. క్వశ్చన్ నెంబర్ 7, ఈ క్రింది అంశాలలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 కాలిలోని సిరలు మార్సెల్లో మాల్ఫీజీ, 2 రక్తకేశ నాళికలు గైరోలామా ఫాబ్రసి, 3 రక్త ప్రవాహం William Harvey, 4 stethoscope Alexander Fleming. Correct answer వచ్చేసి ఆప్షన్ 4 స్టెథోస్కోప్ అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఇది సరికాని జత. క్వశ్చన్ నెంబర్ 8, ఈ క్రింది వాటిని సరిగా జతపరచుము. 1 బౌమన్ గుళిక, బౌమన్ గుళిక ఏ నీటి పునఃశోషణం, 2 సమీపస్థ సంవలిత నాళం, బి గుచ్చగాలనం, 3 హెన్లీ సిక్యం, సి వరణాత్మక పునఃశోషణం, 4 దూరస్థ సంవలిత నాళం, డి నాళికా స్రావం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1, 1 బి, 2 సి, 3 డి, 4 ఏ.